జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. దీపావళికి ఒక మంచి ఈజీగా టేస్టీగా ఉండే ఒక రుచికరమైన స్వీట్ని మీకు చూపించబోతున్నాను. ఇందులో మీకు చూడండి, వరి పేలాలు. సహజంగా మనకి ఎక్కడైనా కూడా ఈ హైదరాబాద్ లాంటి చోట్లనేమో కొంచెం లావుగా ఉంటాయి, లేకపోతే పల్లెటూర్లలో ప్రతి చోట దొరుకుతాయి. వరి పేలాలు ఒక రెండు కప్పులు తీసుకుంటే కాజు వేసాను, ఒక దగ్గర దగ్గర ఒక పది నుంచి పన్నెండు వరకు కాజు ఉన్నాయి. తర్వాత సరిపడా షుగర్ వేస్తున్నాను. తర్వాత ఒక నాలుగైదు ఇలాచీలు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీని ప్రొసీజర్ని మీకు చూపిస్తున్నాను. చూడండి, దీ ఇది మొత్తం పొడిలాగా చేసుకున్నాం మనం. పేలలు, కాజు, తర్వాత ఇలాచీ చేసుకుని తయారు చేసుకున్న పొడి ఇది. దీంట్లో కొద్దిగా నెయ్యి వేస్తున్నాము. తర్వాత ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసి పెట్టేసుకున్నాం, ఎందుకంటే దీన్ని ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసి కట్ చేసే అవకాశం ఉంటుంది, అందుకని దీనికి నెయ్యి రాసి పెట్టుకున్నాం. ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా పాలు వేసుకోవాలి, ఒక రెండు మూడు చెంచాలు అంతే, అంటే మనకి సరిపడా. చూడండి, మనము పొడిని ఈ విధంగా తడుపుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్కి మొత్తం రాసి పెట్టేసుకోవాలి. ప్లేట్కి మనం ఎట్లా అంటే ఒక కేక్ని ఏ విధంగా అయితే కట్ చేసి పెట్టుకుంటామో అట్లా మెత్తగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇది పేలాలు, మురుమురాలు కావచ్చు, పేలాలు కావచ్చు, దీనికి ఎన్ని పేర్లు ఉన్నా సరే చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఇవి వరి పేలాలు. మాకు చిన్నప్పుడైతే జ్వరం వచ్చినప్పుడు జ్వరం తగ్గడానికి లేదా నోరు రుచికరంగా మారడానికి పేలాలు ఇచ్చేవారు. సింపుల్గా ఈజీగా చేసుకునే వరి పేలాలతో కాజు, వరి పేలాలు, ఇలాచితో సింపుల్గా ఈజీగా చేసుకునే కాజు స్వీట్.
Happy birthday.
సింపుల్గా ఈజీగా చేసుకునే కాజు మరమరాలు చక్కెరతో చేసిన స్వీట్ మీకోసం రెడీ.